హాయ్ అండి అందరికీ, welcome back ఆ యూట్యూబ్ ఛానల్. వారం నుంచి వానలు పడుతున్నాయి కదా, ఇలాగ చల్లగా వానలు పడుతూ ఉన్నప్పుడు ఏం తింటామండి? వేడి వేడి బజ్జీయో బోండానో వడలో ఏయో ఒకటి తింటాం కదా. కానీ ఈ రోజు నేను వెరైటీగా ఐస్ క్రీమ్ చూపిస్తున్నాను. ఇది నా ఘనకార్యం అయితే కాదు, ఉన్నాడు కదా ఒక పుత్రరత్నం, అదేనండి బాబు నా కొడుకు. వాడు ఎక్కడో రీల్లో చూసాడంట, చెయ్యి చెయ్యి అంటుంటే నేను చెయ్యట్లేదని చెప్పి నేను వచ్చేసరికి పాలు కాబట్టి దాంట్లో సేమియా వేసి పంచదార వేసి పాయసం చేసి పెట్టాడు. దాన్ని ఇంకా పాపం అంత కష్టపడుతున్నాడు కదా, పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి కదా అని నేనే ఐస్ క్రీమ్ స్ట్రక్చర్ లా చేసి ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేశాను. అవి అయితే చాలా చక్కగా వచ్చినాయి. అసలు బయటికి తీద్దాము. ఐస్ అయిన దాన్ని కాస్త వాటర్లో ఇట్లా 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 తిప్పేసి తీద్దాం బయటికి. ఓ భలే వచ్చింది. కింద అడుగున సేమియా కూడా వేసాడు. భలే ఉంది. చిన్నప్పుడు పుల్ల ఐసులు తింటాం కదా, ఐస్ సేమియా ఐస్ సేమ్ అదే టేస్ట్ లో ఉంది. సబ్జా సేమియా పాలైస్.